హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు ఎపిసోడ్లో కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్లో అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఈవెన్ పెట్టుబడి పర్పస్కి అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి అంతా కూడా శ్రావణ మాసం సీజన్ వస్తుంది కాబట్టి, సో ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి మనం ఈవెన్ జాకెట్ ముక్క అయినా పెడతాం కాబట్టి, సో ఆ జాకెట్ ముక్క కన్నా కానీ మీకు సో మంచిగా తక్కువ ప్రైజెస్లో మీకు చక్కగా ఒక శారీ వచ్చేస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది శారీ వైజ్ అయితే మాత్రం. నచ్చితే కనుక సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇలా బాందిని వస్తుంది, కింద బొమ్మల డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే మనకి ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్, పక్కా లైట్ వెయిట్ వస్తుంది అండ్ ఫాలింగ్ స్టైల్ అనమాట, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి. And just only 399 plus shipping అయితే ఉంటుంది మ్యామ్. నెక్స్ట్ వన్ అండి, మరొకటి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అనమాట. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాన్సెప్ట్ మనకి ఈ విధమైన బ్లౌజెస్ అయితే వస్తాయి. వీటిలో మిస్టేక్స్ ఏమీ ఉండవండి, ఫ్రెష్ మిక్స్ అనమాట. చక్కగా తీసేసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా reasonable, just only 399 plus shipping extra. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, మొత్తం బొమ్మల డిజైన్ కాన్సెప్ట్. ఇది కూడా చూడండి, ఈ విధంగా వస్తుంది. ఓకే, సో మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ బార్డర్ వచ్చేసి మీకు బొమ్మల డిజైన్ అయితే ఇలా వస్తుందండి శారీ. దీనికి పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఈ కాన్సెప్ట్లో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి, చిన్న బొమ్మల డిజైన్ కాన్సెప్ట్లో మనకి బ్లౌజ్ జస్ట్ ఓన్లీ 399 మాత్రమేనండి. ప్లస్ షిప్పింగ్ అయితే డెఫినెట్గా ఎక్స్ట్రా పే చేయాల్సిందే. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతంగా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ప్రైజెస్లో మనకి the best collection అయితే వచ్చేస్తుందండి. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు పళ్ళు, అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఈ ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ అనేది ఇస్తాడండి. శారీ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399లో అవైలబుల్గా ఉన్నాయి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా చూడొచ్చు, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట. బొమ్మల డిజైన్లోనే ఇలా వస్తుంది. ఓకే, సో లావెండర్ కలర్ కాంబినేషన్లో మనకి పైన కూడా చిన్న బోర్డర్ కాన్సెప్ట్, పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి, ఆవుల డిజైన్ కాన్సెప్ట్లో చిన్న చిన్న డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి టోటల్ ఎంటైర్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. Just only 399 plus shipping extra. మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఎంత అద్భుతంగా ఉందో శారీ అయితే చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, ఎక్స్ట్రాడినరీ శారీ మొత్తం కూడా మనకి డిజైన్ కాన్సెప్ట్. అలాగే దీనిలో కూడా వచ్చేసి మనకి పళ్ళు అండి. సో ఇలా వస్తుంది మనకి కలంకారీ స్టైలు. బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్లో కలంకారీ లాగా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాడు. And just only 399 plus shipping extra. మరొకటి అండి, మొత్తం రామాయణం థీమ్ లాగా వస్తుంది చూడండి. డిజైన్ వచ్చేసి అల్టిమేట్ ఉంది. టోటల్ శారీ అంతా ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది మీకు. బోర్డర్ వచ్చేసి ఇదిగోండి చిన్న బోర్డరు, అండ్ పైన కూడా వచ్చేసి ఇలాగా స్మాల్ బోర్డర్తోనే వచ్చేస్తుంది మీకు.
పళ్ళు కూడా వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. అద్భుతంగా ఉందండి శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అలాగే ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాడు. టోటల్ ఎంటైర్ లుక్ అయితే చూసేసుకోవచ్చు. ఓకే, నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి ఇలాగ బచ్చలపండు కలర్లో వైన్ షేడ్లో మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ సూపర్ ఉంది శారీ అయితే. Just only 399 plus shipping extra. So మరొక అద్భుతమైన శారీ అనమాట. బ్లాక్ వస్తుంది, ఇందాక చూపించింది నావీ బ్లూ, ఇది బ్లాక్ కాంబినేషన్. డిజైన్ వచ్చేసి యాజ్ సేమ్, కాంట్రాస్ట్ వచ్చేసి మీకు బ్రిక్ రెడ్ లాగా కొంచెం మెరూన్ షేడ్ లాగా అలా వస్తుంది అనమాట. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో శారీ. ఒక్క దాన్ని మించింది ఒకటండి. శారీస్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్ కాబట్టి సో హ్యాపీగా ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి. అండ్ జస్ట్ ఓన్లీ 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మరొక అద్భుతమైన డిజైను, కలర్స్ చూసారు కదా, ఏది తీసుకోవాలనేది కూడా మీకు కన్ఫ్యూజ్ అయి ఉంటుంది, అంత బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఓకే, ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్లో మనకి ఈ శారీస్ అయితే వచ్చేస్తున్నాయండి. అలాగే పళ్ళు వచ్చేసి లోటస్ డిజైన్స్తో మనకి ఇదిగోండి ఈ కాన్సెప్ట్ పళ్ళు ఇస్తాడు. బ్లౌజ్ కూడా మనం చూసుకున్నట్లయితే లోటస్ డిజైన్లో వచ్చినటువంటి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా కాన్సెప్ట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్. అసలు ఎంత బాగున్నాయనండి శారీస్. Just only 399 plus shipping అయితే ఎక్స్ట్రా. అలాగే మరొక శారీ కూడా చూడొచ్చు. ఇదిగోండి డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. పికాక్ డిజైన్ అల్టిమేట్ ఉంది శారీ. బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. అన్నీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తాయి చక్కగా. ఇదిగోండి ఇది పళ్ళు ఇస్తాడు. ఇలా మనకి డిజైనర్ వేర్ కాన్సెప్ట్ లాగా వచ్చేస్తున్నాయి టోటల్గా. ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ జస్ట్ ఓన్లీ 399కే మనకి ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి డిజైనర్ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా మూవ్ అవ్వండి మీరు కూడా, ఎందుకంటే స్టాక్ ఉండదండి. సో ఇంత మంచి ప్రైజెస్లో మంచి మంచి డిజైన్స్ వచ్చినప్పుడు స్టాక్ అనేది ఉండదు. సో ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకోగలిగితే అంత బెస్ట్ అనమాట ఈ శారీస్లో అయితే మాత్రం. ఓకే, సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ బాందిని వస్తుంది. ఇలాగా పెన్ కలంకారీ డిజైన్లో వచ్చేసి శారీ అల్టిమేట్ ఉందండి. శారీ రేంజ్ అయితే మాత్రం సో ఎక్స్ట్రాడినరీ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. అలాగే పళ్ళు వచ్చేసి డిజైన్ ఇట్లా మనకి కలంకారీ స్టైల్లోనే ఇదిగోండి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా పికాక్ డిజైన్స్తోనే మనకి బ్లౌజ్ కాన్సెప్ట్, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. ఓకే, సూపర్ ఉంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్నటువంటి sari just only 399 plus shipping. అలాగే మరొక డిజైన్ అండి, ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది. ఇది పళ్ళు ఇస్తున్నాడు ఇందులో వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీలో వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్. అండ్ శారీ అంతా కూడా ఈ ప్యాటర్న్ అయితే వస్తుందండి. Just only 599 plus, sorry 399 plus shipping అయితే ఎక్స్ట్రా మ్యామ్. 399 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ వన్ అండి, మరొక అద్భుతమైన డిజైన్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సో ఈ ఐటమ్ నేను ఇప్పటికి 2-3 టైమ్స్ సేల్ చేశానండి వీడియోస్లో పెట్టేసి. సో ఈ థర్డ్ టైమ్ ఫోర్త్ టైమ్ అనుకుంటా. సో అంత మంచి రెస్పాన్స్ అయితే ఉంది ఈ శారీస్ విషయంలో అయితే మాత్రం. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఒక్కొక్కళ్ళు 10 6 5 10, ఒక ఆవిడైతే 30 40 ఉన్న శారీస్ మొత్తం కూడా మొత్తం ఒక ఆవిడే తీసేసుకుంది అనమాట గిఫ్టింగ్ పర్పస్ కోసం అని చెప్పి. ఇదేమో పళ్ళు వస్తుంది. సో ఇలా మనకి శారీ కాన్సెప్ట్ అంతా కూడా టోటల్గా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. Just only 399 plus shipping. మరొక బ్యూటిఫుల్ డిజైన్ మ్యామ్, ఇది కూడా చూడొచ్చు. ఇది కాస్ట్లీ శారీస్లో వస్తుంది ఈ డిజైన్. సో ఇప్పుడు మనకి డోలా సిల్క్లో తక్కువ ప్రైజెస్లో అయితే వచ్చేసింది ఈ డిజైన్ వచ్చేసి. అండ్ దీనిలో కూడా మనం చూసుకున్నట్లయితే పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్. పళ్ళు ఈ విధమైన పళ్ళు ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది blouse. Okay, so extraordinary combination saris వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఎలిఫెంట్ గ్రే వస్తుంది. బ్లాక్ అయితే కాదు ఇది, ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది శారీ డిజైన్ కానీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ వచ్చేసి మనకి కింద కలంకారీ స్టైల్లో మనకి డిజైన్ ప్యాటర్న్. టోటల్ శారీ అంతా ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మనకి యాస్టీస్ కలంకారీ స్టైలే వచ్చేస్తుంది. బ్లాక్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. సో దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్తో మనకి బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఈ విధంగా వస్తుంది. And just only 399 plus shipping అయితే ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి. సో బాందిని స్టైల్లో డిజైన్ అనమాట ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, టోటల్ బాందిని. సో ఈ విధంగా అయితే వస్తుందండి. దీనిలో కూడా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు ఈ శారీకి వచ్చేసి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. And just only 399 plus shipping. Next one అండి, సేమ్ అలాంటి దానిలోనే బాందినీలోనే ఇంకో కలరు. సో ఇలా వస్తుంది మనకి, డ్యూయల్ షేడ్ అయితే వస్తుంది కాంబినేషన్ వచ్చేసి టోటల్గా. దీనికి కూడా యాస్టీజ్ ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదే విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి just only 399 plus shipping extra. Next one అండి, orange and green combination with Kalamkari pattern వస్తుంది. ఇది కూడా చూడొచ్చు. అండ్ పళ్ళు కూడా మనకి కలంకారీ స్టైల్ అయితే ఇచ్చేస్తున్నాడు. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. సో సూపర్ ఉన్న ఈ శారీస్ అయితే మాత్రం పక్కా లైట్ వెయిట్, పెట్టుబడికి అయితే చాలా బాగుంటాయి ఈ కాన్సెప్ట్ ఉన్న శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైన్ బాందిని వస్తుంది. ఇలా వస్తుంది శారీ డిజైన్, కింద బోర్డర్ కాన్సెప్ట్ అండ్ ఇట్లా బాందిని అయితే వస్తుంది శారీ అంతా కూడా ఓవరాల్గా. అండ్ దీనికి కూడా ఇదిగోండి కలంకారీ స్టైల్లో ఉన్నటువంటి పళ్ళు అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చిన్న చిన్న డిజైన్స్తో మనకి పికాక్ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుంది శారీ టోటల్గా. అండ్ జస్ట్ ఓన్లీ 399 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇది కూడా చూడండి, అన్నీ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. ప్రతి చీర కూడా ఒకదానికి ఒకటి సంబంధమే లేదు డిజైన్స్ విషయంలో అయితే మాత్రం. సో నెంబర్ 1 ఉన్నాయండి శారీస్ అయితే. అండ్ ఇదేమో పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ చూసారా ఎంత బాగా ఇచ్చాడో. అలాగే బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్, లోటస్ డిజైన్ లాగా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా వస్తుంది. And just only 399 plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, సో ఇది శారీ అనమాట. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది పళ్ళు వస్తుంది, ఇలాగ ఆవుల డిజైన్స్తో మనకి పళ్ళు. శారీ రిమైనింగ్ అంతా కూడా ఇదిగోండి ఈ డిజైన్ అయితే ఇస్తున్నాడు. దీనిలో వచ్చేసి శారీ మొత్తం డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. బట్ దీనికి బ్లౌజ్ అనేది ఇచ్చాడు లోపల ఏమన్నా బ్లౌజ్ ఎందుకో దీనికి కాంట్రాస్ట్ ఇలా ఇచ్చాడండి. ఇది మనకి డోలా సిల్క్ వస్తుంది బ్లౌజ్ కూడా మనకి కాస్ట్లీ బ్లౌజ్ అయితే ఇచ్చాడు దీనికి వచ్చేసి. ఇది బ్లౌజ్ అయితే ఇచ్చాడండి ఈ శారీకి. Just only 399 plus shipping ma'am. Next one అండి మరొకటి, ఇది కూడా పెన్ కలంకారీ డిజైన్. టోటల్గా ఇలా పెద్ద బోర్డర్ వస్తుంది అండ్ డిజైన్ అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు కూడా మనకి కలంకారీ స్టైలే వస్తుంది. టోటల్గా all over Kalamkari and blouse కూడా ఇట్లా చిన్న డిజైన్ కాన్సెప్ట్తో బ్లౌజ్ అయితే ఇస్తాడండి. సో అండ్ జస్ట్ ఓన్లీ 399 మాత్రమే ఈ శారీ కాస్ట్ కూడా. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడే ఉంది, ఎక్కువ లేదు.